Hello hi friends, welcome to ismart shailu vlogs. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇది చూడండి, మా పండుగాడు, పెద్ద పండుగాడు, చిన్న పండుగాడు ఇద్దరు వచ్చేసిండ్రు. ఇవాళ ఊరికి వెళ్ళినారు కొల్లాపూర్ ఈదమ్మ జాతరకి. నేను కూడా వెళ్ళింటి, తర్వాత ఒక రోజుకే వచ్చేసిన, 2 రోజులకు వచ్చేసిన. తర్వాత శైలు పాప ఊరు వెళ్ళి వచ్చేసిండ్రు, ఇవాళ వచ్చేసిండ్రు. ఇప్పటిదాకా ఫుల్ జర్నీ చేసేసి ఫుల్ టైర్డ్ అయ్యి వచ్చిండ్రు. పండుగ చూడరు పండు, మా పండుగని బండి కూర్చోబెడితే మంచిగా ఆడుకుంటాడు. వచ్చిన తర్వాత వాళ్ళ అమ్మ మీద ఇప్పటిదాకా తిరిగి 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 అలసిపోయిన కారు పండు జర్నీ చేసి చేసి. చిన్న తల్లి, ఆహా ఆహా, చిన్న పకోడీ ముక్క నోట్లో పెట్టింది వాళ్ళమ్మ, చిన్న చేసి తినుకుంటా వస్తుంది చూడండి. పొద్దుగాల ఇప్పుడు ఉదయాన్నే ఇంటికాడ 9 గంటలకు ఎక్కినావు కదా, 9 గంటలకు ఎక్కితే ఇప్పుడు 4 అవుతుంది చూడండి. చాలా లేట్ అయింది తుఫాను. వాళ్ళు ఏం చేస్తారంటే వచ్చేటప్పుడు ఇక్కడ అక్కడ ఇక్కడ అక్కడ అంటే గచ్చిబౌలి, అబీష్పేట, మియాపూరు, అటుకెళ్ళి ఎటుకెళ్ళి ఎక్కడెక్కడ సందుల్లో గొంతుల్లో ఉన్నా కూడా అందరిని ఇంటికాడ దించి దించి వచ్చేసరికి
అక్క చెప్పు, మనకు అక్కడ చెప్పు, హాయ్ చెప్పు అక్కడ. అక్కడ చెప్పు, బాయ్ బాయ్.
లేట్ అవుతుంది అనమాట. ఇప్పటిదాకా వచ్చేసిన అందుకని లేట్ అయింది. ఇంకా శైలి ముఖం మొత్తం నీరసం అయిపోయింది జర్నీ చేసి చేసి. ఆయన దిగంగానే ఒరే ఒరే ఏమైందిరా, ఏమైందమ్మా? ఆయన దిగంగానే పక్కనే అవి ఫ్రూట్ సలాడ్స్, ఫ్రూట్ మిక్స్, బాదం అవి అమ్ముతారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడనే ఫ్రూట్ మిక్స్ తాక్కొని వచ్చిన. ఇంటికి నేనైతే అన్నం చేసి పెట్టే అంతే, అన్నం చేసి పెరుగు చేసి పెరుగు తెచ్చి పెట్టినా, నీ ఇష్టం పెరుగు మామిడికాయ చట్నీ వేసుకొని పెరుగు చేసుకొని తిన్నని చెప్పేసి. ఆ శైలు ఊరి దగ్గర నుంచి పచ్చళ్ళు కూడా తీసుకొచ్చేసింది. ఒకసారి కవర్లు ఏమైనా తీసుకొచ్చిందో చూద్దాం, ఇంకా ఓపెన్ చేయలేదు. ఏమైంది చిన్న తల్లి, ఏమైంది? నువ్వు అక్కడ పోతావా? పోయినా బండికి అడ్డంగా వస్తుంది అట్లా తెలియకుండా తెలుస్తుంది. ఒకసారి చూడండి శైలు ఊరి నుంచి ఏమైనా తీసుకొచ్చింది, అన్ని కవర్లో ప్యాక్ చేసుకొని తీసుకొచ్చింది, చూపిస్తాను చూడండి. ఎక్కడ పోయినావురా? ఏమేమి తీసుకొచ్చినావు శైలు? నిమ్మకాయలా? అరే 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 అరే, నీ బండి ఎక్కడెక్కడ పోతుందమ్మా, గుద్దుకుంటూ వస్తుంది అందరినీ. ఆ నిమ్మకాయలు అవి చట్నీ కింద అంటుంది చూడు, ఏదైనా తల తీసుకొచ్చి పెట్టు, ఆ చట్నీ డైరెక్ట్ పెట్టుకో. చింతపండు కూడా తీసుకొచ్చింది. చింతపండు లేదు ఇంటి దగ్గర, మొన్న హాఫ్ కేజీ తీసుకొస్తే 75 రూపీస్కి తీసుకున్నారు. అదే ఊర్లో కేజీ 100 రూపీసే.
ఊరికాడ 10 కిలోలు ఉంది, ఊరికాడ 10 కిలోలు ఉంది చింతపండు.
అమ్మ కొట్టి పెట్టింది కదా, వేరే వాళ్ళు చింతపండు తీసుకొస్తారు కదా, నేను మొత్తం కారిపోయింది అని చెప్పిన, అందుకని ప్లేట్ తీసుకోని చెప్పిన.
అబ్బా, మొత్తం ప్లేట్ ప్లేట్ ఇయ్యవా? ప్లేట్
ఆగా పచ్చడి తీసుకొని వచ్చింది, మొత్తం కారిపోయింది. అందులోన నూనె ఉంటుంది కదా.
తొందర
ఏమైనా చేతి కడుకుంటా తుడుచుకో. మామిడి పండ్లా కాయలా?
పండ్లున్న కాయలు.
వావ్, ఎంత కేజీ ఎంత?
ఏ ఇప్పుడు తీసుకున్నాం మీ అమ్మ. ఆహా,
ఆహా ఆహా,
పండు మామిడి పండు రా, ఇవన్నీ కాయలే.
ఆహా, 2 పండ్లు మిగతాయి కాయలా? సర్లే పెట్టు.
ఇవి కూడా పండేనే, ఇవి కూడా ఏం లేదు, ఒత్తుకువే మెత్తగా ఇవి.
అవును పండు ఏం కాదు, పండు అవుతుంది, తెల్లారి వరకు మెత్తగా అయిపోతుంది, పండు అయిపోతుంది. పండు అయ్యే సిమ్టమ్స్ ఉన్నాయి దానికి.
ఇవి నిమ్మకాయ చట్నీ, పండు, మామిడికాయలు, నిమ్మకాయలు.
నిమ్మకాయలు, ఇంకేంది? అది మామిడికాయ చట్నీ కవర్లో అది.
నిమ్మకాయ చట్నీ.
నిమ్మకాయ చట్నీ. మళ్ళీ మామిడికాయ చట్నీ తీసుకురాలే?
అదే కడతాను భయపడి తీసుకురా కొంచెం.
సర్లే సర్లే, ఓకేలే. ఇది అన్నమాట మొత్తం మామిడికాయలు, మామిడి పండ్లు, నిమ్మకాయలు, నిమ్మకాయ చట్నీ, చింతపండు, ఇంకా అవి తీసుకొచ్చేసింది ఇంటి దగ్గర నుంచి.
అంతే ఇంకా.
మా పండుగని బండ్లు వేసింది, ఆడుకుంటా మంచిగా. చిన్న తల్లి, ఈ బండి మంచి స్ట్రాంగ్ ఉంది. 800 రూపీస్ అయినా కూడా ఇప్పటిదాకా లైట్గా బెండ్ కూడా అవ్వలేదు. కొన్ని కొన్ని ఏమవుతుందంటే ఇది చూడండి, ఇట్లా పాప వన్ సైడ్ మరగడం వల్ల ఇక ఇక్కడనన్నా ఇక్కడనన్నా వన్ సైడ్ ఎటన్నా ఒక వన్ సైడ్ బెండ్ అవుతుంది అనమాట. ఇది తెచ్చినప్పుడు ఎంత స్ట్రాంగ్ ఉందో ఇప్పుడు కూడా అంతే స్ట్రాంగ్ ఉంది మా పండుగానికి మంచిగా ఆడుకోవడానికి. కానీ సర్దేసి ఇంకా సర్దేసి ఫ్రెష్ అప్ అవ్వండి. ఇంకా పడుకుంటా, కాసేపు రెస్ట్ తీసుకుంటా. అలసిపోయినావు కదా జర్నీ చేయడం, పాపను పట్టుకోవడం.
మరి కాదు, మరి ఈరోజు మరి ఓవర్ అయిపోయింది జర్నీ.
అంతేనా? అది వేరే తుఫాన్ ఎక్కేసింది కాబట్టి లేట్ అయింది. అతనైతే తొందరనే వచ్చేవాడు.
ఆడనే వనపడుతున్నాయి, గంట సేపు ఆపిండు. ఆయన వచ్చినాక ఇంకా అర్ధ గంట, అర్ధగంట సేపు అయింది. మళ్ళీ ఆడ జడ్చర్ల దాటినాక ముందర ఆపుతారు కదా, ఆడ 20 నిమిషాలు ఆపింది.
అవునులే అవునులే.
అప్పుడు వచ్చే వరకు ఈ టైం అయింది జర్నీ మీద. బండి
బస్సులకైతే డైరెక్ట్ వస్తారులే, కానీ బస్సులకి కొంచెం శైలు ఎక్కి దిగడం కొంచెం ట్రాఫిక్లో ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి తుఫాన్ అయితే డైరెక్ట్ వస్తుంది అని చెప్పేసి దాన్ని ఎక్కేయడం. బస్సుకైతే ఫ్రీగానే వస్తుంది, కానీ ఇంకా తెలీదు దానికి తోడు కొంచెం పాపను తీసుకొని రావడం కొంచెం ఇబ్బంది కదా, అందుకని చెప్పేసి మొత్తం అయితే ఇవాళ బాగా అలసిపోయింది. లేట్ అయింది ఇవాళ. ఎప్పుడు ఇంత లేట్ కాలేదు. ఎప్పుడైనా 2, 1:30, 2 ఆ టైంలోనే వచ్చేస్తుంది ఎప్పుడైనా సరే. ఇవాళ 4 అయింది ఇంటికి వచ్చేసరికి. మా పండుగ అంతే ఇక, వాళ్ళ అమ్మ ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూనే ఉంటాడు ఇక. చిన్న తల్లి, ఒరే చిన్న పండుగ.
తిన్నావా నాన్న?
నేను తిన్నా, మధ్యాహ్నం తిన్నా. అలా వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర అన్నం పెడుతుంటే పోయి తినేసిన గుడికాడ. నేను అందుకనే వండినా, నేను ముట్టుకోలేదు, అట్లే పెట్టేసా. తిందామని పెరుగు తీసుకున్నా, వచ్చి పెరుగు తీసుకుని వస్తుంటే గుడికాడ అన్నం పెడుతున్నారు. పోయి గట్టిగా తినేసి వచ్చేసిన ఇక. ఒక పెరుగాడ ఉంది చూడు సెల్ఫ్లా, ఆడ కింద కింద.
ఇదే కదా.
అది రాత్రిదిలే ఉండలే, నేను తిందాం అనుకున్నా తినలేదు, ఇంకా సైడ్కి పెట్టేసిన.
వాష్రూమ్ కదా.
అదే ఇంకా రాత్రిది మళ్ళీ పసిపోదామా అది. అదే పెరుగు తీసుకురా ఇంకా లోపలికెట్టు.
ఏంటి?
పండు నూనె రా చిచ్చి అనే పండుగ వెనక్కి గుంజుకో.
ఆట.
ఎక్కడ పోయినావురా దొంగ బిడ్డ?
కెరా.
ఆ పండుగ ఏడాడిగా తిరుగుతూనే ఉంటాడు. అరే అరే మళ్ళీ ఆడికే అవుతుంది.
దానా వద్దు. పకోడి.
భోజనం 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 తిందాం, మళ్ళీ తిని భోజనం చేయాలి.
చూసింది పెడతా పెట్టదని.
ఒకసారి మ్యూజిక్ ఆన్ చేయి. అయ్యో చూడండి, తీసుకొచ్చి అటు ఇటుగా ఏందో 15 డేస్ అయిపోయాయా సెల్లు? అయినా కూడా మంచిగా సెల్లులు కూడా బాగానే వర్క్ అవుతున్నాయి. ఇది మీ అమ్మ చేసిన పచ్చడి కదా? మా అత్తమ్మ కూడా తీసుకొచ్చింది పచ్చడి.
అది ఓపెన్ చేయాలంటే మొత్తం మాట్లాడుతారు వచ్చా.
అవునవును, ఇదే వేసుకో, ఇదే వేసుకో, తర్వాత పోతుంది కానీ దాని సంగతి.
కూరగాయలు ఉన్నాయి కదా, బెండకాయలు అయిపోయి
ఉన్నాయి ఉన్నాయి. అవి చిక్కుడుగా అనుకుంటా, శివలకానే చిక్కుడుగానా?
గోకరకాయ గోకరకాయ గోకరకాయ.
వందలో చుట్టూ తల్లి డల్గా కూర్చున్నావేంద్రా?
జర్నీ చేస్తే అడిచిపోవాలి, బాగా పోతుంది.
బైక్ జర్నీ అయితే
అది ఇంకా ఎక్కువ కానీ కనిపించదు. ఆడ అప్పుడు అప్పుడు వస్తాం కాబట్టి మన చేతిలో పని అది.
తిని తిని ఇంకా కడుపు నిండా తిను.
ఆకలి అవుతుంది.
శైలుని ఏమనంటే నువ్వు వచ్చేవరకు చికెన్ చేసి పెట్టాలి నా శైలు అన్న. శైలుకు ఒక 4-5 డేస్ నుంచి కడుపు నొప్పి, ఊరికే కడుపు నొప్పి లేస్తుంది అంటుంది. నిన్న హాస్పిటల్కి వెళ్తే 800 రూపీస్ అని రెండు గ్లూకోజ్లు ఎక్కినాయి. డాక్టర్ చెప్పిండంట, నువ్వు ఒక 1 వీక్ దాకా నాన్ వెజ్ తినకు, పచ్చిమిరపకాయలు, వంకాయ, పుండుకూర అసలుకే తినకమ్మా అని చెప్పిందంట. ఇంక అందుకని చెప్పేసి తీసుకురాలేదు. ఇప్పటికాడికి శైలు నిమ్మకాయ తొక్కుతానని చేసి అయిపోతుంది. నీరసం అయిపోయిన శైలు మొత్తం. ఊరుకున్నప్పుడల్లా నువ్వు ఎందుకు నీరసం అయిపోతావు శైలు?
జర్నీ చేసి అట్నే అవుతుంది కదా.
జర్నీ చేసి అయిపోతా. ఊరికి మంచిగా దిట్టంగా అయి రావాలి. ఆ? నువ్వు శాతకాందాల కోసం ఊరికొతే. ఆ?
అంతే. ఆ? బాబు అది కంజ పడుతుంది.
ఆహా.
ఇంకో బాగుందా?
ఆట పెడతా బిడ్డ మంచిగా. చిన్న తల్లి, అరే పెరుగు ప్యాకెట్ రా, పెరుగు ప్యాకెట్ వలిపోతుంది రా, గుద్ది పడేస్తావు నువ్వు, అందరినీ గుద్దేస్తున్నావు. నీ బండి బ్రేకులు లేవు నీ బండికి, ఎక్కడ పోతే అక్కడ పోతుంది నీ బండి.
దా పుల్ల పుల్ల బాగుందా? తీయ పుల్ల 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 పుల్ల.
డబ్బా కావాలంటది రమ్మా.
ఇంకా ఇంకా పండు ఇంకా ఆ ఆ ఆ. బిడ్డ పెడుతున్నా.
పండు బాయ్ చెప్పురా, ఇంకా పోతినరా, తర్వాత మళ్ళీ వీడియో తీద్దాం సరేనా? బాయ్ చెప్పు ఒకసారి, బాయ్ చెప్పు చిన్న తల్లి.
బాయ్ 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 చెప్పండి ఇప్పుడు.
గుద్దేస్తుంది నీ ప్లేట్లు, గుద్దేస్తుంది, పార్టీలు గుద్దేస్తుందా? అమ్మో నీళ్ళు అవుతుంది రో.
ఇంట్లో గ్లాస్ గ్లాస్
గ్లాస్ ఎడబెట్టినావు?
పండు ఆ ఆ
అరే ఆడ ఆడ నువ్వు కూడా పండు మమ్మీ ఆడ. అరే అరే ఎట్లా అంటావురా? ఆన ఆన
పండు ఆ ఆ.
పండు.
అరే, చిన్న బిడ్డ పిల్లలకి నోరు చేస్తుంది బిడ్డ. నీళ్ళు తాగు, కొన్ని నీళ్ళు తాగు. వాటర్ తాగమ్మా, కొన్ని వాటర్ తాగరా పండు, కప్పు నిండా.
చూసింది, ఓ తాగుతానంటే.
ఇంకా అయిపోయింది. జర్నీ చేసి వచ్చి ఇద్దరు, మా పెద్ద పండుగాడు చిన్న పండుగాడు ఇద్దరు బువ్వ తింటున్నారు. ఇక అలసిపోయి వచ్చిండ్రు. Okay friends, thank you.
పండు.
అరే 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 అరే, ఓందిరా పండు.
పండు అయిపోయిందా?